వద్దు.
ఎందుకు?
పోయి నాకు ఉమ్మా కావాలి కదా.
ఉప్మా కావాలా?
మమ్మీ కదా.
ఆ?
ఉమ్మ కావాలి.
ఉప్మా కావాలా? సరే అయితే ఎగ్ తిన.
హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాను అండ్ మీరందరూ చాలా హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ లాంగ్ వీడియో వచ్చింది కదా. సో ఈ లాంగ్ వీడియోలో నేను చాలా ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయాలి అని అనుకుంటున్నాను. మెయిన్గా ఏంటంటే లైక్ 2 టైమ్స్ హౌస్ షిఫ్టింగ్ వల్ల కానీ, లేదంటే కొత్తగా జాబ్లో జాయిన్ అవ్వడం వల్ల కానీ హెల్త్ అనేది కొంచెం ఎక్కువగా అప్సెట్ అయిందనమాట. సో దానికోసం మళ్ళీ నేను వెయిట్ లాస్ అయితే కంపల్సరీ అవ్వాలి, because thyroid కూడా కొంచెం ఎక్కువైనట్టుగా అనిపిస్తూ ఉంది. సో దానికైతే నేను ఇంకా ఎక్సర్సైజ్ అది స్టార్ట్ చేసుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ అయితే డిటాక్స్ డ్రింక్తో స్టార్ట్ చేస్తున్నాను. ధనియాలు, మెంతులు, వాము. సో ఇమ్యూనిటీ బూస్టింగ్ కోసం ధనియాలు ఏమో థైరాయిడ్ కోసం అండ్ వామ్ ఏమో డైజెస్టివ్ సిస్టమ్ బాగా వర్క్ అవ్వడం కోసం. సో వీటితో నేను డిటాక్స్ డ్రింక్ అయితే చేసుకొని తాగాను అనమాట. సో ఎర్లీ మార్నింగ్ 5 o'clock అట్లా లేచాను. సో అది తాగేసాక నేను ఇంకా వర్కౌట్ అయితే చేసుకున్నాను. ఆల్మోస్ట్ లైక్ 40 minutes workout ఉంది. సో అది చేసుకున్నాను. అది చేసుకునేటప్పటికి బయట అంతా తెల్లగా అయిపోయిందనమాట. అండ్ ముందు రోజు ఈవినింగ్ నుంచి కూడా బాగా వర్షం పడుతూ ఉంది. క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది. అండ్ మోర్ ఓవర్ మేము ఉండే ప్లేస్లో కూడా చాలా కూల్గా ఉంటుంది. సో ఈ కొత్త ఇల్లు తీసుకున్న దగ్గర మేము ఈ మొక్కలు పెట్టాము. చాలా బాగా మంచిగా అనిపిస్తుంది అనమాట. చిన్న చిన్న మొగ్గలు కూడా వచ్చాయి. తర్వాత హౌస్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను.
8:40కంతా నాకు ఆటో వస్తుంది పిక్ చేసుకొని వెళ్ళడానికి. సో ఏం చేసినా కూడా ఆ లోపల మొత్తం కంప్లీట్ అయిపోయి రెడీగా ఉండాలి అనమాట. సో టైమింగ్స్ కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఒక్కొక్కసారి ఒక్కొక్క పని ముందవుతుంది, తర్వాత అవుతుంది, ఏది ముందు అవుతుంది, ఏది తర్వాత చేసుకోవాలి అని మల్టీ టాస్కింగ్ చేయాల్సి ఉంటుందన్నమాట. అందుకే లాంగ్ వీడియో షూట్ చేయడానికి కూడా నాకు టైం ఎక్కువగా కుదరదు. Because angle set చేసుకోవడం కానీ, కెమెరా అటు నుంచి ఇటు సెట్ చేసుకోవడం కానీ, అందుకే నేను లాంగ్ వీడియోస్ కూడా చేయలేకపోయాను ఇన్ని రోజులు. సో ఇక బయట కూడా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను కూడా, తర్వాత హౌస్ అయితే క్లీన్ చేసుకుంటాను అనమాట. అండ్ మేజర్లీ ఇక్కడ మేడ్ని కూడా మాట్లాడాలి అని అనుకుంటున్నాను. సో చూడాలి ఎంత చెప్తారు ఏంటి అని. తర్వాత నేను ఒక సైడ్ అయితే ఇక వాటర్ పెట్టేసుకున్నాను స్నానానికి, ఇంకొక సైడ్ అయితే టీ పెడుతున్నాను. ఇంకా గీజర్ అది కూడా కొత్తగా బిగించుకోవాలి. Because పెదరావూరులో ఉన్నప్పుడు అయితే మాకు అన్నీ ఉన్నాయి కాబట్టి మేమేమీ పర్చేస్ చేయలేదు, అక్కడ తీసుకురాలేదు. సో ఇక్కడ మళ్ళీ మొత్తం అంతా తీసుకోవాలన్నమాట. అండ్ స్నానంకి వెళ్ళబోయే ముందే నేనైతే ఇడ్లీకి వేసేస్తున్నాను. Because time పడుతుంది కదా ఉడకడానికి, అండ్ మనం ఉండాల్సిన అవసరం కూడా లేదు కాబట్టి ఇవి వేసేస్తే మనకి ఏంటంటే ఇంకా మనం వచ్చే లోపల ప్రిపేర్ అయిపోయి ఉంటుందన్నమాట బ్రేక్ఫాస్ట్. సో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత ఇక్కడ రైస్ కూడా కడిగి పెట్టేస్తున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్ కూడా ప్రిపేర్ చేసుకొని వెళ్ళాలి కాబట్టి సైమల్టేనియస్గా లంచ్ కూడా నేను రైస్ కూడా కడిగేస్తున్నాను అనమాట లంచ్ కోసం. మనం ఏం కర్రీ వండాలి అనేది మనం ముందు రోజే లేదంటే ఒక వీక్ ముందే ముందుగా ప్లాన్ చేసుకుంటే మనకి ఏంటంటే అప్పటికప్పుడు ఎక్కువ హడావిడి అలా లేకుండా ఉంటదన్నమాట.
క్యాండీ నాన్న,
తర్వాత క్యాండీని ఒకసారి నిద్ర లేపడానికి అయితే ట్రై చేశాను. సో తను అమ్మ అమ్మ అని ఒక్కొక్కసారి కలవరిస్తుంది అనమాట. పక్కన ఎవరు ఉండం కదా, వాళ్ళ డాడీ వాకింగ్కి వెళ్ళిపోయారు అండ్ నేను ఉన్నాను కదా, ఇంకా అందుకని ఒకసారి మళ్ళీ వచ్చి ఇక్కడే ఉన్నాను పడుకో లెగుస్తావా అని అడిగితే నో అని చెప్పింది.
బంగారు తల్లి.
సరే పడుకోమని పడుకోపెట్టేశాను. సో ఫ్రెష్ అయిపోయాక పూజ చేస్తున్నాను. పూజ గదిలో ఇప్పటి వరకు ఏంటంటే ఎంత అవసరమో అంతే పెట్టుకున్నాను అనమాట. విగ్రహాలు ఇంకా మొత్తం పెట్టలేదు. మళ్ళీ ఒకసారి మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకొని ఇక శ్రావణ మాసం కూడా స్టార్ట్ అయిపోతుంది కదా, సో పూజ గది కూడా మొత్తం ఒకేసారి క్లీన్ చేసుకొని సామాన్లు కడిగేసుకొని ఆ తర్వాత నేనైతే మొత్తం అన్నీ పెట్టేసుకుంటాను అనమాట. సో అది ఎలా ఉంటుందని ఫర్దర్ వీడియోస్లో నేను మీతో షేర్ చేస్తాను. ప్రస్తుతానికైతే సింపుల్గా ఈ ఫొటోస్ మేము ఇక్కడ షిఫ్ట్ అయ్యాక గృహప్రవేశం అంటే లైక్ పాలు పొంగించుకోవాలి అనుకున్నప్పుడు తీసుకున్న ఫొటోస్ మాత్రమే పెట్టాను. దాంతోపాటు లక్ష్మీదేవి విగ్రహం ఒకటి పెట్టుకున్నాను. తర్వాత కృష్ణుడు మీరు ఇంతకు ముందే చూసారు కదా, ఇట్లా టీవీ దగ్గర పెట్టుకున్నాను అనమాట. సో ఇక్కడ రోజు కూడా పూలు అవి మార్చుకొని తర్వాత ధూప్ స్టిక్స్ అట్లా చేంజ్ చేసుకుంటూ ఉంటాను. కడ్డీల కన్నా కూడా ధూప్ స్టిక్ యూస్ చేస్తాను. అండ్ మొన్న ఒక షార్ట్ షేర్ చేశాను కదా నేను, అమ్మవారి ఫేస్ తులసి కోటికి నేను అతికిస్తున్నానని, చక్కగా బాగా కూర్చుందనమాట.
ఇక తులసి కోట దగ్గర దీపం అయితే పెడుతున్నాను అనమాట. సో ఈ తులసి కోట ఎలా అనిపించిందని నాకు కింద కామెంట్ చేయండి. Because me comments చూడడం నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. లాంగ్ వీడియోస్ పెట్టమని కామెంట్ చేస్తున్నారు కదా, సో నేను ట్రై చేస్తాను. Because కొంచెం రొటీన్ సెట్ చేసుకుంటాను, కానీ దానికి అలవాటు పడడానికి నాకు కొంచెం హెక్టిక్గా ఉంది. Because 4-5 years నుంచి నేను వర్క్ చేయలేదు కాబట్టి, అండ్ మోర్ ఓవర్ అక్కడ పని మనిషి కూడా ఉంది కాబట్టి చాలా వరకు చాలా తక్కువ పని చేసేదాన్ని కదా. ఇక్కడ ఇంట్లో పని దాంతోపాటు జాబ్ అని అంటే రెండు మేనేజ్ చేసుకునేందుకు కొంచెం టైం పడుతుంది కదా. సో ఆ రొటీన్కి సింక్ అవ్వడానికి కూడా టైం పడుతుంది అనమాట. సో నిదానంగా ప్లాన్ చేసుకొని వీక్లీ అట్లీస్ట్ 2 to 3 videos వచ్చేటట్లయినా plan చేసుకుంటాను. షార్ట్ ఎవ్రీడే ఒక షార్ట్, లేదంటే ఎవ్రీ ఆల్టర్నేట్ డే ఒక షార్ట్ వచ్చేలాగా ప్లాన్ చేసుకుంటాను. సో ఇక బ్రేక్ఫాస్ట్ కోసం నేనైతే చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో యాజ్ యూజువల్ ముందు మనం అందరూ ఎలా చేసుకుంటారో అదే ప్రాసెసే ఫాలో అవుతున్నాను. సో చట్నీ ప్రీమిక్స్ చేసుకుని దాన్ని యూజ్ చేస్తూ ఉంటారు. బట్ దానికన్నా కూడా నాకేంటంటే అప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకునిందే బాగుంది అన్నట్టు అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో చట్నీ అయితే నేను ఎప్పుడు ప్రీమిక్స్ చేయను. అండ్ దోశలు కానీ ఇడ్లీ బ్యాటర్స్ కూడా 2 డేస్ కన్నా ఎక్కువసేపు నేను ఎక్కువ వేయను అనమాట. సో ఒక 2 టైమ్స్కి సరిపోయేలాగా వేసుకుంటాను. అండ్ ఇవన్నీ వేయించేసుకున్నాక తాలింపు గింజలు ఆల్రెడీ వేసేసుకొని ఉంటాను కాబట్టి జస్ట్ చట్నీ అందులో వేస్తే మనకి సపరేట్గా తిరుగుమాత వేసే పని ఉండదు.
ఎక్కడికి వెళ్ళింది నాని? నాని ఎక్కడికి వెళ్ళింది అంటున్నా?
నాని పేరు
పెద్దరా ఊరికి వెళ్ళిందా?
అమ్మ చెన్యా
ఆనియన్ తెస్తాను, కూర్చో.
ఇయత్తు మమ్మీ చెన్యా
చట్నీ అమ్మా,
చెన్యా ఇన్నానా
ఇడ్లీ చట్నీ.
ఇక్కడ వద్దు, నాకు దోశ
ఇడ్లీ వద్దా? దోశ కావాలా? దోశ పిండి లేదుగా. ఉప్మా తింటావా? ఉప్మా ఇదిగో ఉప్మా.
వద్దు, నాకు వద్దు
మరి
రేపు నేను.
రేపు తింటావా ఉప్మా? ఈరోజు తినవా? ఎగ్ తింటావా? బాయిల్డ్ ఎగ్ తింటావా? అదిగో నీకోసం ఎగ్ బాయిల్ చేశాను, తిను.
వద్దు పోయి, నాకు ఉమ్మ కావాలి కదా.
ఎందుకు? ఉప్మా కావాలా?
మమ్మీ కదా ఉమ్మ కావాలి.
ఉప్మా కావాలా? సరే అయితే ఎగ్ తినాలి ఒకటి.
వద్దు ఇగ్గు
ఒక్కటి తినమ్మా.
వద్దు అమ్మ.
క్యాంపుకి
దోశ ఉమ్మ బూది
దోశ ఉప్మా పూరి కావాలా? ఇడ్లీ వద్దా?
ఇక్కడ వద్దు,
ఎందుకు? ఎందుకు నాన్న?
నాకు ఉమ్మ కావాలి.
సరే అయితే.
ఏమైంది చెవులో?
దానికి
డాడీ గీరాడా? ఏ గబ్బు అబద్ధం చెప్తావు, గబ్బుతానా? డాడీ ఎప్పుడు గీరాడు నిన్ను అసలు?
ఏంటిది?
అదా, అది డెకరేషన్ అమ్మా.
తర్వాత నేను లంచ్కి కర్రీ కావాలి కాబట్టి దానికోసం అయితే ఎగ్ పులుసు చేద్దామని అనుకుంటున్నాను. సో ఇలా కొంచెం ఆయిల్లో జీలకర్ర వేసేసుకున్నాను. దాని తర్వాత అందులో ఆనియన్స్ వేసాను అనమాట. ఆనియన్స్ మంచిగా సాట్ చేయాలి, అంటే పింక్ కలర్ వచ్చేయాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చినా పర్వాలేదు. ఇక్కడ 2 టొమాటోస్లో అల్లం వెల్లుల్లి వేసుకొని పేస్ట్ చేసుకున్నాను. సో మనకి పులుసులోకి ముక్కలు ముక్కలు సరిగ్గా నల్ల అంటే ఉడకవు అని అనిపించే కన్నా సో టమాటో ఇట్లా కొంచెం ప్యూరీ లాగా వేసుకుంటే మనకి గ్రేవీ బాగా వస్తుందన్నమాట. సో ఇట్లా ప్యూరీ చేసి టమాటోని వేసుకున్నాను.
ఏం లేదులే.
ఇందులోనే ముందుగా నానబెట్టిన చింతపండు పులుసు ఉంటుంది కదా, అదైతే కొంచెం పిండి వేసుకున్నాను అనమాట. సో ఇందులో ఇప్పుడు మనం రుచికి సరిపోయినట్టు కొంచెం వాటర్ వేసేసుకోవాలి, అంటే పులుపు ఎక్కువగా ఉండకుండా వాటర్ వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. అండ్ దాంతోపాటు ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇదంతా బాగా ఉడికి ఆయిల్ బయటకు వస్తుంది అని అన్న స్టేజ్లో మనం ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ వేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ మేము ముగ్గురు ఉన్నాం కాబట్టి 3 ఎగ్స్ అయితే వేస్తున్నాను. సో దీన్ని ఇలా మూత పెట్టేసి ఒక 2 to 3 minutes అంటే మళ్ళీ కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు తీసుకుంటే సరిపోతుంది. అండ్ బాక్స్కి నేను ఓన్లీ గ్రేవీ తీసుకుంటున్నాను, because eggs అలో లేదు స్కూల్కి, అందుకని ఓన్లీ గ్రేవీ మాత్రమే తీసుకున్నాను అనమాట. అండ్ క్యాండీ కోసం ఇడ్లీ తినను అని తను మారం చేస్తే వాళ్ళ డాడీ పూరి అండ్ బాక్స్కి ఏమో పడ్డు తీసుకొచ్చారు. సో నేను మళ్ళీ ఇడ్లీ తీసేసి మళ్ళీ ఇవి పెట్టేస్తున్నాను. సో గుంత పొంగనాలని ఇక్కడ పడ్డు అంటారనమాట.
డ్రాయింగ్ చేస్తావా? స్కూల్కి వెళ్దామా? రెడీనా? ఓకే, బ్యాగ్ వేసుకో. ఏంది bag?
So Candy speech delay cure అయిందా లేదా అనేది మీరు కింద కామెంట్ చేయండి. అండ్ ఇవాల్టి వీడియో ఇదేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం, కామెంట్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.